జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఖమ్మం జిల్లా ఏనుకూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు వాహనదారులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వెంకట పుల్లయ్య హాజరై కళాశాల విద్యార్థులకు వాహనదారులకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. ప్రమాదాల పట్ల అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఈ నెల 15 నుంచి ఫిబ్రవరి 15వ తేదీ వరకు రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని, వాహనదారులు అతివేగాన్ని నిరోధించి జాగ్రత్తలు పాటించాలని, ప్రతి వాహనదారుడు లైసెన్స్ కలిగి హెల్మెట్, సీట్ బెల్ట్లను ధరించాలని, వాహనాన్ని నడిపేటప్పుడు మద్యాన్ని సేవించరాదని, ప్రమాదాలు జరిగినప్పుడు 100కు కాల్ చేయాలని, గాయపడ్డ వారిని వెంటనే అంబులెన్స్లో ఆసుపత్రులకు తరలించాలని కోరారు.
ప్రమాదాలు అత్యధికం, వాటిలో కూడా టూ వీలర్స్ బాగా
ఎవరు ప్రాణం మన ప్రాణాలను తీసుకుంటున్నాం, మనతో పాటు మన వెహికల్లో ప్రయాణం చేసే వాళ్ళ ప్రాణాలు తీస్తున్నాం. కాకపోతే ఎదురు ఒక్కో సందర్భంలో ఎదుటి వాళ్ళ ప్రాణాలు తీస్తున్నాం. రోడ్డు మీద అదర్ రోడ్డు యూజర్స్ అంటారు కదా, వాళ్ళ ప్రాణాలు తీస్తున్నాం. ఇదే జరిగేది, రోజు జరిగేది. మరి ఏంటి ఈ ప్రాణాలను ఆఫ్ చేయడం, పోగొట్టకుండా ఆఫ్ చేసుకోలేమా? ఖచ్చితంగా ఆఫ్ చేయొచ్చు. నాకున్న సబ్జెక్ట్, నాకున్న నాలెడ్జ్ మేరకు. ఇంకొక పాయింట్ కోసం ప్రయాణం చేయాల్సింది. మరి ప్రయాణం మనది, ప్రయాణం కంపల్సరీ చేయాల్సిందే. ప్రాణం కూడా మనది, రెండు మనయే. ప్రయాణానికి విలువ, ప్రాణానికి విలువ ఇక్కడ ప్రాణానికి. ఆ ప్రయాణానికి విలువ ఇస్తున్నాం మనం. ప్రయాణానికి ఎందుకు విలువ ఇస్తున్నాం అంటే ముందు టైం వేస్ట్ చేస్తున్నారు కాబట్టి, ఆ సమయం సరిపోవట్లేదు కాబట్టి అలవాటు పడుతున్నారు, కంగారు పడుతున్నారు, తొందర పడుతున్నారు, విలువైన ప్రాణాలు కోల్పోతున్నారు. అరే ప్రాణం పోతుందని నాకు తెలియటలా వెళ్ళిపోయాను కంగారులో. నీ తర్వాత ప్రయాణం ఉందా? ఉందా? ఖమ్మం దాకా ప్రయాణం లేదు, ఖమ్మం తర్వాత హైదరాబాద్ ప్రయాణం లేదు, ఆ ప్రయాణం లేదు, జీవన ప్రయాణం కూడా మొత్తం ఆగిపోయినట్టే మొత్తం. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏది ప్రాధాన్యత ఇవ్వాలనే దాన్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటే జీవితం సాఫల్యం అయింది నా దృష్టిలో. ఎప్పుడు కూడా ప్రతిదానికి ఇది వర్తింపు చేసుకోవాలి. మన జీవితంలో 2-3 అవసరాలు వస్తాయి ఒకేసారి అర్జెంట్ పనులు. అరే అన్నీ ఒకే రోజు వచ్చినాయి అనుకుంటాం. ఏది ఫస్ట్, ఏది సెకండ్, ఏది థర్డ్ అనేది ప్రాధాన్యత క్రమంలో మనం గుర్తుపెట్టుకుంటే ఫస్ట్ ప్రయారిటీ, సెకండ్ ప్రయారిటీ, దాని పని ఫినిష్ చేసుకుంటే నెక్స్ట్ ఈ పని. అయ్యో నాకు ఎన్ని పనులు వచ్చాయి అనుకుంటుంటే ఏది పని చేయకూడదు. కంగారు పడి కంగారు పడి టెన్షన్ పడి ఎగ్జామ్ ఇది చదవాలా అది చదవాలా ఇది చదవాలా, ఏది సమయాన్ని జాగ్రత్త చదువుకుంటారు, మంచిగా ఎగ్జామ్స్ మంచిగా రాస్తారు, మంచి మార్క్స్ మంచి ర్యాంక్స్ సంపాదించుకుంటారు కదా.
అది లేదు ఇది లేదు అని కారణాలు చెబుతుంటారు అందరం. ఎప్పుడు లేనియే కారణాలు కనబడుతుంటాయి, ఉన్నాయన్నీ మర్చిపోతాం. మంచి బెంచీలు మర్చిపోతాం, మంచి సార్లు మర్చిపోతాం, మంచి మేడమ్స్ మర్చిపోతాం, మంచి నడుస్తున్నాం. మేము చిన్నప్పటి నుంచి 5వ తరగతి నుంచి నడకే 4 కిలోమీటర్లు ఇంత పెద్ద పుస్తకాలు సెట్ చేసుకుని సస్తావతి 4 ఏళ్ళు అని మేము అక్కడ అనుకోలేదు, నడిచిపోయింది, నడిచి వచ్చి 5వ తరగతి అంటే 9 ఏళ్ళ పిల్లకాయల కానీ ఇప్పుడు వాళ్ళు ఎవరైనా నడుస్తున్నారు అసలు? ఎవరు నడట్లా. అయితే ఆర్టీసీ బస్సు అయినా ఎక్కుతున్నారు, లేకపోతే సైకిల్ ఎక్కుతున్నారు, లేకపోతే బైక్, ఆటో ఏదో పట్టుకొని కన్వీనియన్స్తోనే ఏదో ప్రయాణం కొనసాగుతున్నారు. చాలా మీకు ఫెసిలిటీస్ పెరిగినాయి ఇప్పుడు మాకంటే చాలా. కానీ మరి దాన్ని కరెక్ట్గా అర్థం చేసుకోలేకపోవటం ఎక్కడ లోపం. కానీ చదువు మీద మాత్రం మాకంటే మీకు శ్రద్ధ తక్కువే ఉందంట నేనైతే, మా తరానికి మీ తరానికి. ఓకే అమ్మా, దయచేసి ప్రాధాన్యత క్రమం ఏది మంచి ఏది చెడు ఏది అవసరం ఏది అనవసరం ఆ తేడా తెలుసుకోగలిగితే అవసరాలు కూడా ఏది ముఖ్యమైన అవసరం. దాన్ని.